చేసుకొని పూర్తి దానం చేయాలి. అప్పుడు లేదు అంటే పూర్తిగా దానం చేయాలి. అది అది గొప్ప విషయం.
రోడ్ల మీద భిక్షాలకు కూడా పెట్టవచ్చు కదా.
కాబట్టి అలా అది మీకు ఉన్నది అంటే మీకు లెక్క వ్యర్థమే, ఇచ్చింది వ్యర్థమే, ఇచ్చింది మీకు దానంలోకి లెక్కలోకి రాదు అని చెప్తున్నా.
అడగని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పెట్టాలి.
ఒకవేళ మీరు ఉన్నది అని చెప్పి వాళ్ళకు ఉన్నది అంటే కథం, లేదంటే లెక్క, మీరు ఇయ్యంటే లెక్క. అందుకే దానం కూడా మీరు ఒక అమ్మాయిని అబ్బాయికి ఇయ్యాలనుకోండి, ఏమంటారు దాన్ని?
అబ్బాయికి
కన్యా
కన్యాదానం.
కన్యాదానం. అబ్బాయికి ముందర అమ్మాయి లేదు కదా.
అనే దాన్ని దానం, అది లెక్క. కాబట్టి ఎవరైతే ఈ దానము, మొదటిది దానము, రెండోది యజ్ఞం. ఈ దానం ఎవరికి చేయాలి నిజంగా చెప్పాలంటే మనుషులకు ఒక్కటి చేస్తే దానం అనుకుని గొప్ప ఫీల్ అవుతారు. కానీ ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులు ఉన్నాయి భూమి మీద. ఆ ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులకు దానం చేయాలి, చంపకూడదు, దానం చేయాలి. దానం అంటే ఏంటిది? ఇప్పుడు చక్కెర చీమలు ఉన్నాయి, పాపం చాలా ఇబ్బంది పడుతుంటాయి, ఏదో లేదు చీమ చక్కెర వేసేయాలి. అట్లా ప్రతి గోవు ఉంది, గోవు గడ్డి వేసేయాలి. నీకు ఏది కనబడుతుంది, ఏ ప్రాణి కనబడితే ఆ పనికి సపోర్ట్ ఇవ్వాలి తప్ప దాన్ని ఇంకా.